నమస్తే, యోగా క్షేమం కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number eight. మన అన్ని జాయింట్లో, కీలులో అత్యంత లవచికత ఉండే కీలులు ఈ భుజ కీలు, షోల్డర్ జాయింట్స్. ఇది ఒకటి, one of the joints which has highest range of motions. కానీ ఈ రోజుల్లో మేము ఈ భుజ కీలుని ఎక్కువగా వాడకుండా అనేక రకమైన సమస్యలు వస్తుంది. విశేషంగా ఈ మొబైల్ మరియు ల్యాప్టాప్ ఎక్కువ వాడేదాన్నంటే ఈ భుజ కండరాలు, ఈ భుజ కీలులు రౌండెడ్ షేప్ అంటే గుండ్రంగా అయ్యేది మేము చూస్తున్నాం. దీనింటి ఈ భుజ కండరాల నొప్పి మరియు మెడ నొప్పి ఎక్కువ కనపడుతోంది. దీనికి ఒక సులభమైన పరిహారము మేము ఇప్పుడు నేర్చుకుందాం. మొదట మీ కుడివైపు ఒక చైరు ఉంచుకోండి. నిటారుగా కూర్చోండి. మీ కుడి చేయిను మీదకు తీసుకొని చైరి పై భాగంపై రిస్ట్ మణికట్టును ఉంచండి. ఈ రిస్ట్ నుండి ఈ చైరి పై భాగాన్ని బాగా నొక్కండి. ఇప్పుడు నొక్కినప్పుడు భుజ కండరాల మూల భాగం గమనించండి. అక్కడ ఉండే ఈ గాల్గై టెండన్ ఆర్గన్స్ ఇవన్నీ యాక్టివేట్ అవుతుంది. ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ అలా ప్రెస్ చేయండి. మోచేతులు వంగకూడదు. తర్వాత నిదానంగా శరీరాన్ని ముందరకు తీసుకోండి. ఈ మీ తల బాగా కుడి తట్టుకు నిదానంగా తీసుకోండి. Keep the hand straight.
వెన్ను భాగాన్ని పొడవుగా ఉంచాలి. విశేషంగా భుజ కండరాలను గమనించండి. ఒక ట్వంటీ థర్టీ సెకండ్స్ ఈ పోస్చర్లో ఉండాలి. తర్వాత నిదానంగా శరీరాన్ని పైనకి తీసుకోండి. కుడి చేతును విరమించండి. మరోసేపు మరో సైడ్ దీన్ని చేయండి. Sit to the other side. ఇప్పుడు ఎడమ చెయ్యి పైనకు తీసుకొని చైర్ పైన ఉంచండి. ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ ఈ మణికట్టు భాగాన్ని బాగా నొక్కండి. వెన్నుముక్క భాగాన్ని పొడవుగా పట్టుకొని ఇప్పుడు శరీరాన్ని ముందరకు ఉంచండి. అంటే taking the head close to the left knee, keep the hand straight. మోచేతును స్ట్రైట్గానే పట్టుకోవాలా. ఇలా ఒక ట్వంటీ సెకండ్స్ ఉండండి. దీనింటి ఈ ఛాతీ భాగానికి మరియు ఈ భుజ కండరాలకు మంచి స్ట్రెచ్, లవచికత వస్తుంది. లాటిస్మస్ డార్సీ, డెల్టాయిడ్ మజిల్స్ ఇవన్నీ మంచి స్ట్రెచ్ పొందుతుంది. భుజ కండరాల ఆరోగ్యం దృష్టిలో ఇది చాలా సులభమైన, ప్రభావవంతమైన ఒక స్ట్రెచ్. నిదానంగా శరీరాన్ని పైనకి తీసుకోండి. Relax the left hand. దీన్ని ఒక రెండు మూడు సార్లు చేసేదాన్నింటి మన భుజ కండరాల్లో మరి ఈ lateral muscles of the trunk అది బాగుపడుతుంది. ఇవన్నీ మా పోస్చరల్ అలైన్మెంట్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన పోస్చర్ బాగుంటే మన ఈ కండరాల ఆరోగ్యము బాగా ఉంటుంది. ఇది మా యొక్క స్ట్రెస్ రిలీఫ్లో కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. మరో ఎపిసోడ్లో మేము కలుస్తాం. నమస్తే.